హాయ్ అండి, welcome back my channel. And today వచ్చి అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అవి యాక్చువల్గా 499 అలా సేల్ చేసినట్టువి. All mixing saris and only Banaras పట్టు అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ టుడే ఆఫర్ వచ్చి ఓన్లీ Free Shipping అంటే అవాళ రోజే ఉంటుందండి. ఈ టైం నుంచి ఎప్పుడైతే మనం వీడియో వెళ్తామో పక్క రోజు అదే టైం వరకు ఉంటుంది. దాన్నే Free Shipping అంటే మళ్ళీ అది ఇవ్వండి మేడం అని మాత్రం అడగొద్దు ప్లీజ్ అండి. పెట్టినట్టు పెట్టినట్టు స్టాక్ అయిపోతుంది. కొన్ని ఇంకా బండిల్స్ తీస్తున్నాం కాబట్టి ఇవి కూడా వచ్చాయి. ఒక్కొక్క శారీ 4 ఉంటాయి, 5 ఉంటాయి, 10 కూడా ఉంటాయి. ఉన్న శారీస్ మేము పెట్టేస్తున్నాము ఆషాఢం ఆఫర్ కింద. అండ్ బ్యూటిఫుల్ శారీ అండి, మరూన్ అనమాట. ఆల్ ఓవర్ ఫ్లోరల్ వచ్చేసింది, ప్యూర్ జరీతో ఉంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, డిజైనర్ పళ్ళు, ఎక్కువ పళ్ళు వస్తుంది. అండ్ 350 Free Shipping అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 350 free shipping. Ash and black colour mixing colour అండి, సూపర్బ్ ఉంది. 350 Free Shipping, excellent. దానికి పళ్ళు అనేది వస్తుంది. ఇదైతే మీకు 499లో ఉంది. దాంట్లో ఉంది చిన్న చిన్న వ్యూ మిస్టేక్స్, చిన్న హోల్ వచ్చిందండి ఇక్కడ. అది చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషను. ఇది రివ్యూ కూడా మనకి చాలా మంచిగా ఇచ్చారు. Pink and dark green with హెవీగా వస్తుంది. అండ్ ఓన్లీ కాస్ట్ 350 అనమాట, Free Shipping ఉంది. ఇది వచ్చి మనకి purple colour Rama green mixing వచ్చింది, చాలా బాగుంది అనమాట. వైలెట్ కలరు హెవీ పైతానీ పళ్ళు వచ్చింది, బార్డర్ కూడా అదే ఉంటుంది. ఇది వచ్చి మీకు సాఫ్ట్ బనారస్ అండి, చాలా హెవీగా ఉంటుంది. లెహెంగాస్ కానీ శారీస్ కానీ చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. ఈ కాస్ట్కి రావాలన్నా మనం ఆలోచించాలి, ఎందుకంటే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మనకి కాస్ట్కి వచ్చేస్తుంది. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్, హెవీ పళ్ళు వస్తుంది and super colour sari. And next వచ్చి ఇది ఆల్రెడీ ఒక పీస్ ఉన్నిందండి, వెళ్ళిపోయింది. ఇంకొక పీసు బండిల్లో ఉంది, సేమ్ అనమాట. మనకి ఓ అంటే ఇది 4 మీటర్సే వస్తుందండి. ఇది వచ్చి మనకి 300 Free Shipping, 300 Free Shipping. హెవీగా ఉంటుంది, ఫ్రాక్స్కి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక్క దగ్గర పళ్ళు దగ్గర చిన్న చినుగు వచ్చిందండి, చిన్న చినిగే వచ్చింది, చిన్నది అనమాట డ్యామేజ్. కానీ మెయిన్ ప్యూర్ టిష్యూలో ఉంది, కాపర్ సూపర్ ఉంది శారీ అయితే. పళ్ళు కూడా మీకు హెవీగా ఉంది. Only 350 free shipping. And heavy golden జరీతో వచ్చిందండి, చాలా బాగుంది, హెవీగా ఉంది. అండ్ లెహెంగాస్కి చాలా బాగుంటుంది, శారీ కూడా బాగుంటుంది. హెవీ పళ్ళు వచ్చింది, 350 Free Shipping. ఎందుకంటే Free Shipping మళ్ళీ అడుగుతారండి, Free Shipping ఉందా? దయచేసి వినండి అండి, నేను చాలా వీడియోస్లో మిస్ చేస్తున్నాను. ఫొటోస్ అడుగుతున్నారు. ఇక్కడ మేము ఇంత బాగా ఓపెన్ చేసి ఇవి ఫోల్డింగ్ చేయాలంటే ఎంత కష్టం తెలుసా అండి. అంతగా మేము ఓపెన్ చేసి, చాలామంది ఓపెన్ చేసి కూడా చూపిరు. ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి మేము పెట్టి మరీ చూపిస్తున్నాం, అయినా పిక్స్ అడుగుతున్నారు. ఇవి ఒరిజినల్ వీడియో అండి, రియల్ పిక్సే అనమాట, మేమేం ఫేక్ చేయట్లేదు. 350.
Free shipping. And next beautiful colour combination వచ్చి ఇదండి, గ్రీన్. ఆల్రెడీ అడిగారు, ఎవరో మిస్ అయ్యారు, అయిన వాళ్ళు ఉంటే తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కల్నేత, ఇది కూడా మిస్ అయ్యారండి, అయిన వాళ్ళు ఉంటే తీసేసుకోండి. సూపర్బ్ అనమాట, 2 shades blue. And next beautiful colour combination, ఇది కూడా మిస్ అయ్యారు, బండిల్లో ఇంకొక పీస్ వచ్చింది, ఇది కూడా కావాలన్న వాళ్ళు తీసేసుకోండి. చాలా మంది పెట్టారు మెసేజెస్, అయిపోయాయి అప్పటికే. అండ్ ఇది కూడా ఇక్కడ కొంచెం మిస్టేక్ వచ్చింది, సన్న దార గీరలాగా మిస్టేక్ అక్కడ ఉందండి. సూపర్బ్ ఉంటుంది, లెహెంగాస్ కానీ ఫ్రాక్స్ కానీ పైతానీ పళ్ళు వచ్చింది, చాలా బాగుంటుంది. అండ్ గ్రీన్ అండి, చాలా బాగుంది. ఇది పట్టు థ్రెడ్ ఉంటుంది కదండి, ఆ వర్క్ అన్నమాట. Dark green, 350 free shipping. And next beautiful colour combination వచ్చి ఇది మంచి మీకు పాలపిట్ట కలర్ అండి, చాలా బాగుంది, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్, 350. ఇది మొత్తం మీకు జాందాని టైప్, మొత్తం సెమీ కాకుండా మొత్తం వర్క్ వచ్చిందండి, చూడొచ్చు దగ్గరగా వర్క్ మొత్తం వచ్చింది, చాలా బాగుంది. హెవీ పైతానీ పళ్ళు వచ్చింది. ఇది వచ్చి మనకి బ్లూ అండి, బ్లూకి బ్లూ చాలా బాగుంది. ఇది హెవీగా వచ్చిందండి, మీరు బార్డర్ చెక్ చేసుకోవచ్చు, ప్యూర్ వచ్చింది, పైన సాఫ్ట్గా వచ్చింది, మంచి హెవీ బార్డర్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి, మనం లెహెంగాస్ కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. మంచి ఆనంద blue and Rama green mix, మొత్తం బూటీసేనండి. 350 free shipping. And next వచ్చి మీకు ఈ కలర్ కాంబినేషన్ హైలైట్ ఉందండి, చాలా అంటే చాలా హైలైట్ ఉంది, చాలా హైలైట్ ఉంది. చూసినట్టయితే మీకు ఒక విధమైన షేడెడ్ కలర్ సూపర్బ్ ఉంది. బ్లూ విత్ ఇది గోల్డ్ కాపర్ మిక్సింగ్ కలర్ ఏదో ఉందండి, చాలా బాగుంది. ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్, హైలైట్ ఉంది. ఇది వచ్చి పైథానీ బార్డర్ వచ్చింది నావీ బ్లూ కలర్కి అండ్ మంచి గోల్డెన్ అనమాట. సూపర్బ్ ఉంది శారీ, 350. ఇది వచ్చి యాష్ కలర్ అండి, సూపర్బ్ ఉంది లాస్ట్ కలరు. అండ్ మీరు చూడొచ్చు హెవీగా ఉంది, సాఫ్టీలో వచ్చింది, చాలా బాగుంది. 350 Free Shipping అండి. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. Thank you.